హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. andhrapradesh రాష్ట్రంలో degree కళాశాలల్లో జాయిన్ అవుటకు విద్యార్థులు చాలామంది ఎదురు చూస్తున్నారు, మనకి కామెంట్లు కూడా పెడుతున్నారు. andhrapradesh రాష్ట్రంలో ఇంటర్ ఫలితాలు ఏప్రిల్లో విడుదలయ్యాయి. ఏప్రిల్ పదకొండు పన్నెండో తేదీల్లో విడుదలయ్యాయి. దాదాపు మూడు నెలలు అవుతున్నా, కంప్లీట్ అవుతున్నా కానీ ఇప్పటి వరకు degree అడ్మిషన్లను గవర్నమెంట్ చేపట్టలేదు. విద్యాశాఖ అసలు ఎందుకు degree అడ్మిషన్లు లేట్ అయ్యేందుకు ప్రయత్నించిందో ఎవరికి కూడా అంతు చిక్కని ప్రశ్న. ప్రైవేట్ కళాశాలల్లో అడ్మిషన్లు ఆల్రెడీ జరిగిపోయాయి. ప్రైవేట్ కళాశాలల్లో అడ్మిషన్లు జరిగిపోతే మళ్ళీ గవర్నమెంట్ కళాశాలల్లో జాయిన్ అయ్యే వాళ్ళు ఎందుకు ఎవరుంటారు అని ఇక్కడ విద్యావేత్తలు, మేధావులు, తల్లిదండ్రులు అందరూ కూడా ప్రశ్నిస్తున్నారు. స్టూడెంట్స్ అంతా కూడా విద్యాశాఖ ముందు మొన్న ధర్నా చేసేటప్పటికీ అప్పటికప్పుడు పదిహేడో తేదీ నుండి అడ్మిషన్లు ప్రతి కాలేజీలో కూడా మీరు అడ్మిషన్లు చేపట్టండి, ఆన్లైన్ విధానంలోనూ మరియు ఆఫ్లైన్ విధానంలోనూ degree ప్రవేశాలకు అనుమతి ఇవ్వండి. ఓఏఎండిసి యాప్ ద్వారా, వెబ్సైట్ ద్వారా, ఓఏఎండిసి యాప్స్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ ప్రవేశాలు చేపట్టే విధంగా ఆఫ్లైన్ ప్రవేశాలు కూడా ప్రతి కళాశాలల్లో వాళ్ళకి నచ్చిన కోర్సుల్లో మెరిట్ అండ్ రిజర్వేషన్ ప్రకారం చేపట్టేలాగా చర్యలు తీసుకోండి అని andhrapradesh లోని degree కళాశాలలకు andhrapradesh విద్యాశాఖ notification ఇవ్వటం జరిగింది, ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది. కాబట్టి విద్యార్థులందరికీ కూడా నేను ఈ video ద్వారా తెలియజేసేది ఏమిటంటే, andhrapradesh రాష్ట్రంలో degree ప్రవేశాలలో ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ అడ్మిషన్లు జరుగుతాయి. మీకు ఏ ఏ కళాశాలలో ప్రియారిటీ పెట్టుకోవాలనుకుంటున్నారో డైరెక్ట్గా ఆ కళాశాలలకు వెళ్ళేసి మీరు degree అడ్మిషన్ల కొరకు మీకు నచ్చిన కోర్సుకి మీరు దరఖాస్తు చేసేసి రావచ్చు. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఈ degree ప్రవేశాల కొరకు మీరు అప్లై చేసుకోవచ్చు. నిన్నటి నుండి కూడా ఈ ప్రాసెసింగ్ అనేది స్టార్ట్ అయ్యింది. కాబట్టి ప్రతి విద్యార్థికి మరొక విషయం కూడా తెలియజేయాలి. andhrapradesh రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో తెలుగు విద్యార్థులందరూ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క degree అడ్మిషన్ల కోసం ఎదురు చూస్తున్నారు. ఆ అడ్మిషన్లు అయితే ఇప్పటి వరకు ప్రారంభం కాలేదు. కానీ ఇదే యాప్ ద్వారానే, ఓఏఎండిసి యాప్ ద్వారానే గత సంవత్సరం కూడా అడ్మిషన్లను తిరుమల తిరుపతి దేవస్థానం చేపట్టడం జరిగింది. కానీ ఇప్పటి వరకైతే తిరుమల తిరుపతి దేవస్థానం ఎస్వి ఆర్ట్స్ కళాశాల, ఎస్జిఎస్ ఆర్ట్స్ కళాశాల మరియు పద్మావతి మహిళా degree కళాశాలలో అడ్మిషన్లు ఎలా స్టార్ట్ చేస్తారు? ఇప్పుడు టీటీడీ అటానమస్ అయ్యింది, స్వయం ప్రతిపత్తి కలిగిన కళాశాల. కాబట్టి ఎయిడెడ్ పాఠశాల అవుతుంది, అన్ఎయిడెడ్ పాఠశాల అవుతుంది, ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాల అవుతుంది. కాబట్టి ఈ యొక్క degree అడ్మిషన్లు తిరుమల తిరుపతి దేవస్థానం సపరేట్గా నిర్వహిస్తుందా లేకపోతే దీంట్లోనే కంటిన్యూ చేస్తుందా, మీరైతే ఒకసారి ఓఏఎండిసి యాప్ ద్వారా చెక్ చేసుకోండి. సపరేట్ notification తిరుమల తిరుపతి దేవస్థానం ఇస్తే మాత్రం మీకు మరోసారి కూడా నేను ఇన్ఫార్మ్ చేయగలను అని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.